హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చిన. ఇంకా గొర్రెలు అయితే గిన ఇంటి ముందరే తోలుతున్నాం అనమాట. వానలు అయితే ఎక్కువగా వస్తున్నాయి. ఇంకా పిల్లలు కూడా అంతే, పిల్లలు చిన్నది గూడు అయితే వేసుకొని వచ్చినాం అనమాట. ఆ గూడులోకి అయితే ఎత్తున్నాము. కొంచెం పెద్దవైతే గిన గొర్రెలకి వేసుకొని పోతున్నాము. ఇంక ఇప్పుడు వాన వచ్చింది కాబట్టి బాగా మేత అయితే పడింది. చూడు, మంచాలు అయితే చేపించినామని చెప్పినాం కదా, కింద పనుకునే కాదు అసలు గొర్రెల కాడ అనేసి మంచాలు అయితే చేపించినాము. అవే అనమాట, పెద్ద పెద్ద పైపులతో అయితే చాలా పైకి అయితే చేపించినాం అనమాట. ఇంకా ఇంటి దగ్గర అయితే చిన్న మంచాలే పర్వాలేదు, గొర్రెల కాడికి అయితే గిన కొంచెం పెద్ద మంచాలే మేలు అనుకొని కొంచెం పెద్ద పైపులు తీసుకొని పైపులతో అయితే వెల్డింగ్ పెట్టించినాం అనమాట. చూడు, గూడ చిన్నపిల్లలు అయితే ఎత్తాము ఈ గూడులేకైతే. ఇంకా పెద్దవైతే గొర్రెలంటినే వేసుకొని పోతున్నాము. పెద్ద పిల్లలు అయితే దీంట్లోకి కాదు. చూడైతే మేక పిల్ల మేత ఏం కట్టలేదు ఈరోజు అయితే, సిగరాకు కట్టాల్సింటే కొంచెం వానలు ఎక్కువగా ఉన్నాయి, సిగరాకు కూడా బీకేకి కాలేదని చిన్నపిల్లలు ఏం తింటాయిలే అని ఊరికి గూడులేకైతే వేసినాము. కొంచెం పెద్ద మేక పిల్ల పోయిందని ఆ గూడులేకైతే ఎక్కి చూస్తుంది మేత ఏం కట్టలేదని. ఇప్పుడైతే సిగరాకు బిక్కొచ్చి అయితే కట్టాల. వానలు చాలా ఉన్నాయి కాబట్టి సిగరాకు బిక్కొచ్చే కూడా కాలేదు. ఇంక ఇంటి ముందర అయితే చూడండి అన్నీ బాగా పనుకున్నాయి. గట్టినల్లు అయితే ఉంటాయి. ఇప్పుడు మనం వేసిండే కుడతల్లో అయితే నీళ్ళు అయితే నిలబడతాయి అన్నమాట. అదైతే కొంచెం నల్ల నేల, నల్ల నేల అయితే నీళ్ళు ఎక్కువగా ఉంటాయి కాబట్టి నిలబడలేవు గొర్రెలు కానీ గొర్రె పిల్లలు కానీ. ఇంకా తడకలు అయితే మొన్ననే తిప్పినాము. ఇంకా కొంచెం ఎర్ర నేలకేసి తావరపం అయితే వేద్దాం అనుకున్నాము. తావరపం అయితే వేద్దాం అనుకుంటే ఇంకా వానలు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి ఇంటి ముందర అయితే బాగా గట్టి నేలలో అయితే ఉంటాయని గట్టి నేలలో అయితే పనుకోబెట్టినాము. ఇంకా రపం అయితే వేయలేదు. ఇంకా రాత్రి నుంచి ఈడే పనుకున్నాయి అనమాట. ఎక్కడ అయితే అస్సలు పోవు, ఒక గొర్రె పోతేనే కదా అన్నీ పోయేది అనేసి ఇంకా మనం ఇంటి ముందర అయితే తోలుకునేది.